Praise Lord. I greet you a very good morning in the precious name of our Lord and Savior Jesus Christ. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ నేను ప్రార్థన మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. మీరు బాగున్నారని నమ్ముతున్నాను. ఈ వాగ్దానం ద్వారా దేవుడు మీతో మాట్లాడుతారని నమ్ముతున్నాను. ఉదయాన్నే దేవుని వాగ్దానం వినడం మనకు ఆశీర్వాదకరం. వేకువనే ఆయన వెతికినప్పుడు మన జీవితంలో మేలు చూస్తాం. ఆ రోజంతటికి కావాల్సిన సహాయాన్ని, ఆ తృప్తిని మనం పొందుకుంటామండి. ఆయన ఆశ్రయించిన వారికి దేవుడు మేలుతో నింపేవాడు. తన సహాయంతో, తన కనికరంతో దేవుడు నింపేవాడు. ఈరోజు దేవుడు తన వాగ్దానం ద్వారా మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం చూడండి. సంఖ్యాకాండము ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో రాయబడింది, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింపచేసి నీకు సమాధానం కలుగు చేయును. హల్లెలూయా. దేవుడు తన సన్నిధి కాంతిని మన ఎదు- మన మీద ఉదయింపచేస్తారని, దేవుడు మనకి సమాధానం కలుగు చేస్తారని. మనం ఆరాధించే దేవుడు కర్త. కర్త అంటే అర్థం ఏంటంటే కలుగు చేసేవాడు. శూన్యంలో సమస్తాన్ని దేవుడు కలుగు చేశారని. ఈ సర్వ సృష్టిని కూడా దేవుడు తన నోటి మాట ద్వారా దేవుడు కలుగు చేశారు. మనం చూసిన చెట్లు, జంతువులు, నదులు, భూమి, పక్షులు, ప్రతి జీవిని కూడా దేవుడు తన నోటి మాట ద్వారా చేశారు. మనుషుల్ని దేవుడు తన చేతితో చేసి ఆ జీవాన్ని పోసారని. ఆ రోజుల్లో దేవుడు సృష్టినంతా సృష్టించాడు. సృష్టికర్త, సమస్తాన్ని సృష్టించిన దేవుడు, సమస్తాన్ని కలుగ చేసిన దేవుడు మన జీవితంలో సమాధానాన్ని కలుగ చేస్తారు అని. హల్లెలూయా. ఆయన కర్త అంటే నెమ్మది లేని జీవితంలో, శాంతి లేని జీవితంలో, ఇబ్బందుల్లో, ఆ, భయంకరమైన పరిస్థితుల్లో నీ జీవితంలో సమాధానాన్ని కలుగ చేసేవాడు. కొన్నిసార్లు భయం, ఆందోళన, ఆ, విసుగుదలతో లేదా కృంగిపోతూ ఉంటాం. ఒకవేళ అలాంటి స్థితిలో మనం ఉంటే దేవుని వాక్యం సెలవిచ్చే మాట, ఆయన ఆశ్రయించిన మీ జీవితాల్లో, ఆయన దగ్గరికి వచ్చిన మీ జీవితాల్లో, ఆయన నామమున ప్రార్థన చేసే మీ జీవితాల్లో దేవుడు తన సమాధానాన్ని కలుగ చేస్తారని, శాంతితో దేవుడు మనల్ని నింపుతారు. మనకి డబ్బుంటే అన్నీ కొనుక్కోవచ్చు, కానీ శాంతి సమాధానాలు మనం కొనుక్కోలేం. ప్రభువు మాత్రమే అది దయచేయగలరు. ఆయన సమాధానకర్త అని దేవుని వాక్యం సెలవిస్తుంది. బైబిల్లో పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ ప్రభు దగ్గరికి వచ్చింది. ఆమె అంతకుముందు ఎంతోమంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది, కానీ వైద్యులు ఆమెను తిప్పలు పెట్టారని, అంటే సరైన ట్రీట్మెంట్ ఆమె దొరకలేదు, సరైన క్యూర్ ఆమెకు దొరకలేదు. ఆ సమయంలో ఆమె అనుకుందంట, ప్రభు వస్త్రపు చెంగును ముట్టుకుంటే స్వస్థత కలుగుతుందని. అనుకున్న ఆమె బయటకు వచ్చి ప్రభు వస్త్రపు చెంగును ముట్టుకోగానే ఆమెకు స్వస్థత లభించిందని. స్వస్థత పొందిన వెంటనే ప్రభు ఆ, మాట్లాడతారు. ప్రభుతో ఆమె తమ సంగతి అంతా వివరించిన తర్వాత దేవుడు చెప్పిన మాట, సమాధానం కలిగిందని ఇంటికి వెళ్ళమని.
అంటే ఈరోజు మనం దేనికోసమైనా దేవుని దగ్గర రావచ్చు, కానీ వచ్చిన నీ జీవితాల్లో దేవుడు సమాధానంతో నింపుతాడు అని. హల్లెలూయా. శిష్యులందరూ కూడా ప్రభువైన యేసయ్య పునరుద్ధరణలో తిరిగి లేచిన తర్వాత వారందరూ కూడా ఒక మేడ ఒక గదిలో కూర్చున్నారంట. గది తాళం వేసుకుని, ఆ గది గొల్లం వేసుకుని కూర్చున్నారంట. ప్రభువైన యేసు వారు భయపడుతున్నారు, ఏం జరుగుతుంది, ఏంటి మా పరిస్థితి ఏంటని భయపడుతుంటే పునరుద్ధరణ పునరుద్ధరణుడైన ప్రభు వారి మధ్య నిలబడి చెప్పిన మాట, మీకు సమాధానం కలుగును గాక అని. హల్లెలూయా. ఒకవేళ ఆందోళనతో ఉన్నారు, ఈ రోజంతా ఎలా ఉంటుంది, ఈ రోజు మా జీవితం ఎలా ఉంటుంది, ఆ పరిస్థితులు ఎలా ఉంటాయి, లేదంటే వారు ఏదో అన్నారు, వీరేదో అన్నారు, జీవితం ఎలా సాగుతుందని భయపడుతుంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు సమాధానం కలగ చేస్తాడని. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలగజేస్తానని వాగ్దానం చేసిన దేవుడు ఈరోజు ఏ భారం అయితే నువ్వు భరిస్తున్నావు, ఏ భారంతో అయితే నువ్వు బాధపడుతున్నావు, నెమ్మది లేకుండా ఏ భారం అయితే నువ్వు కృంగతీస్తున్నావు, దేవుని దగ్గరికి వచ్చి ఆ భారం దేవుని దగ్గర పెట్టినప్పుడు ఆయన నీకు విశ్రాంతిని, నెమ్మదిని కలగజేస్తాడు అని. హల్లెలూయా. కాబట్టి ఆయన తన సన్నిధి కాంతిని మన ప్రకాశింపచేసి సమాధానం మన మీద కలగజేస్తాడు. ఒకవేళ గొడవలు, ఇంట్లో గొడవలు, లేదా హృదయంలో నెమ్మది లేకపోవడం ఉందా, దేవుని వాక్యం చదవండి, ప్రార్థన చేసుకోండి, మీ హృదయ భారం దేవుని దగ్గర పెట్టండి, ఆయన శాంతి సమాధానంతో మనం నింపుతాడు అని. హల్లెలూయా. ప్రభు అయిన యేసయ్య ఈ వాగ్దానం మన పట్ల నెరవేర్చును గాక. ఆమేన్. ఈ వాగ్దానం విశ్వాసం ఉంచండి, ఆ ప్రార్థన చేసుకోండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను చూడండి. ప్రభు యేసయ్య, మీకు వందనాలు యేసయ్య. ఈరోజు వాగ్దానం ద్వారా మాతో మాట్లాడారయ్యా ప్రభు. మీ సన్నిధి కాంతిని మనం ప్రకాశింపచేసి ప్రభు ప్రభా సమాధానాన్ని కలగజేస్తానని వాగ్దానం చేసింది దేవా ప్రభా. ఈరోజు ఎంతమంది అయితే ప్రభా నెమ్మది లేక, ఆందోళన లేక ప్రభా కలవరంతో బాధపడుతున్నారు ప్రభా, ఏమవుతుంది, ఎలా ఉంటుంది జీవితం అని పరిస్థితులు తారు అయిపోయిన తారుమారైపోయిన సందర్భంలో ప్రభా కృంగిపోతున్నారు ప్రభా, వారికి సమాధానం కలగచేయండి అయ్యా, నెమ్మది కలగచేయండి అయ్యా ప్రభా. ప్రభా యేసయ్య పరిస్థితులు చక్కపరిచి ప్రభా, ఆ రోజు ప్రభా సముద్రాన్ని ప్రభా నెమ్మలపరిచిన దేవుడు ప్రభా తండ్రి ప్రభా, ఆ రోజు శిష్యులందరిలో ఉన్న ఆందోళన తీసివేసిన దేవుడు ప్రభా. ఈరోజు ఎవరైతే ఆందోళనలో కృంగుదల్లో ఉన్నారో ప్రభా, డిప్రెషన్లోనైపోతున్నారో ప్రభా, ప్రభా జీవితాన్ని ముగించుకోవాలి అలాంటి సందర్భంలో బాధపడుతున్నారు ప్రభా, వాళ్ళకి సమాధానంతో మీ శాంతితో ప్రభా వాళ్ళని నింపమని సహాయం చేయండి, కృప చూపించమని యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God blessing you.